హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చాలామంది ప్రైవేట్ సంస్థలకి, ప్రైవేట్ వారికి అంటే ప్రైవేట్ అంటేనే చాలా మోజు, చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇక్కడ చూడండి.
సెకండ్ ఇయర్లోకి వచ్చినాక ఒక లక్ష రూపాయల పైన అది ఫీజు కట్టమంటే టూ టైమ్స్ కట్టించుకుంటామని ఫస్ట్లో చెప్పారు. టూ టైమ్స్ కాదు, ఒకేసారి మీరు కట్టేయాలన్నారు. అది కడతానికి వెళ్తే ఒక లక్ష పాతిక వేలు మీరు కట్టాల్సిందన్నారు. ఒక లక్ష పాతిక వేలు ఎందుకు సార్ కట్టాలి, ఒక లక్ష రూపాయలే కంటే అది పెరిగింది, ఫీజు పెరిగింది, మీరు కట్టాల్సిందే అన్నారు. మాకట్ట చెప్పలేదు సార్, ఫస్ట్ మీరు లక్ష రూపాయలే చెప్పారంటే మీరు ఎవరైతే అడ్మిషన్ తీసుకున్నప్పుడు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అని మాట్లాడుతున్నారు. మనం ఇంకెవరిని కనిపెడతాం, అంత కాలేజీలో ఎవరినైతే మేము తిరగలేం, ఎవరెవరు ఎక్కడ ఉండేది. ఆ లక్ష పాతిక వేలు కడతానికి మేము నాకు కొంచెం టైం ఇండి అని చెప్పి ఇంటికి వెళ్ళాం. ఆ టైం తీసుకునే లోపు రోజుకు ఐదు వందల కాడికి ఆరున్నర వెయ్యి రూపాయల పెనాల్టీ తోటి ఒక లక్ష ముప్పై ఒకటిన్నర వెయ్యి కట్టాము అబ్బాయికి. నేను ఐదు వందలు పెంచడు, ఈ రోజు ఐదు వేలు వేసేస్తాడు, మళ్ళీ ఇంకా నెక్స్ట్ టైంలో ఇంకా ఐదు వేలు వేయచ్చు, పదివేలు వేయచ్చు. అక్కడికి వెళ్ళి అడిగితే మాకు సంబంధం లేదు, కట్టాల్సిందే. పది ఆఫీసులు తిప్పారు మమ్మల్ని, కట్టాల్సిందే అన్నారు. ఇంకా బాధపడలేక కట్టాం. తర్వాత ఇది వచ్చిన తర్వాత మోహన్ మంత్ర అంట. మోహన్ మంత్రాకి వాళ్ళు కాలేజీ ఫీజుకి డిమాండ్ చేసినట్టు చేయకూడదు. వాళ్ళు ఏంటంటే కాలేజీ ఫంక్షన్కి మీరు ఇవ్వండి ఇంత అని చెప్పి డొనేషన్ కింద అడిగి తీసుకొని చేసుకోవాలి. అది ప్రతి పిల్లడు వెయ్యి రూపాయలు ఇవ్వాల్సిందే. ఇవ్వని పక్షంలో ఒక్క రోజు కానీ టైం దాటిందంటే సెకండ్లతో పాటు రోజుకి ఐదు వందల రూపాయలు పెనాల్టీ వేస్తారు మోహన్ మంత్రాకి. ఐదు వందల రూపాయల పెనాల్టీ మా అబ్బాయి మాతో చెప్పకుండా కట్టాడు. వాడి క్యామ్ ఓపెన్ చేస్తే యాప్లో కనపడింది మాకు. ఎందుకు కట్టేవారంటే వాళ్ళు కట్టపోతే ఒప్పుకోవట్లేదు, చీదర వద్దులే కాలేజీలో అన్నాడు. పదిహేను వందలు కట్టాడు. మేము ఇచ్చిన పాకెట్ మనీ వాళ్ళు కట్టేశాడు, ఐదు వందలు కలిపి పదిహేను వందలు కట్టాడు. జరుగుతుంది. అప్పుడు ఎగ్జామ్కి అటెండ్ కాలేకపోయాడు. అది అటెండ్ కాలేకపోతే సప్లీ రాసుకోవచ్చు అన్నారు. సప్లీకి పదిహేను వందల రూపాయలు మీరు ఫీజు కట్టుకుని సప్లీ రాయమన్నారు. పోయిన మొన్న ఐదో తేదీ మెన్షన్ చేశారు, రేపు పదో తేదీలోపు కట్టాలని చెప్పి మా అబ్బాయితో చెప్పారు. అది కడదామని చెప్పి రాత్రి ఓపెన్ చేస్తే రెండు వేల రూపాయలు పెనాల్టీ పడింది అన్నారు. నిన్న నైట్ ఓపెన్ చేసి ఆ క్యాంప్లో ఉంటుంది మొత్తం. ఐదో తేదీ కదా నిన్న కడదామని చెప్పి రాత్రి ఓపెన్ చేస్తే రెండు వేల రూపాయలు పెనాల్టీ పడింది. ఏంటి మేడం పెనాల్టీ పడింది ఇట్లా, మా అబ్బాయికి రెండు వేలు వేశారు మేడం పైన పెనాల్టీ, అది పదిహేను వందలే ఉంది, అంతకుముందు ఆరున్నర వెయ్యి కట్టే మేడం, మా వల్ల కాదు, ఆ పదిహేను వందలు కట్టేస్తాం, ఎగ్జామ్కి అటెండ్ అవ్వాలి సోమవారం అని అడిగితే, లేదు సార్ మీరు మూడున్నర వెయ్యి కట్టకపోతే అది మాకు లాగిన్లోకి రాదు, మళ్ళీ రూపాయి ఆగినా కూడా ఐదు వేలు పెనాల్టీ పడిద్ది, ఒక్క రూపాయి ఆగినా కూడా ఆగకూడదు అంటారు. సరే తెల్లారే మాట్లాడదాంలే అని చెప్తే మళ్ళీ తెల్లారి ఓపెన్ చేస్తే అది రెండు వేల రూపాయలు పెనాల్టీ పడింది నిన్నటికి. ఇప్పుడు ఎందుకు మేడం ఇట్లా కట్టిస్తున్నారు అంటే అది మాకు కడుతున్నారా, యాప్ కడుతున్నారు మీరు, మేము చేత్తో బై హ్యాండ్ క్యాష్ ఏమైనా తీసుకున్నామని మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఎవరు?
మేడం నేను మేడం మోహన్ నేను fifty five roll number.
ఆ, చెప్పు.
మేడం అది ఎగ్జామ్ ఫీజు పదహైదు వందలకి నాలుగు వేల ఫైన్ వేసారు మేడం.
అవును, చెప్పిన డేట్ లోపల కట్టకపోతే అంతే ఉంటుంది.
మేడం మొన్న ఐదో తేదీ మేడం అది అప్డేట్ అయింది. నేను ఊర్లో లేను.
ఆ, గ్రూప్లో మెసేజ్లు ఉన్నాయి కదా.
ఆ.
ఆ గ్రూప్లో మెసేజ్లు పెడతానే ఉండారు కదా.
మన గ్రూప్లో మెసేజ్ మొన్నే మేడం పెట్టింది.
ఎప్పుడు పెట్టినా కరెక్ట్ డేట్ లోపలే కదా పెట్టినారు.
ఫిఫ్త్ కట్టమన్నారు. ఫిఫ్త్ నేను ఆ రోజు ఊర్లో లేను. దానికి నాలుగు రోజులకే నాలుగు వేలు పడిపోయింది మేడం ఇది.
అదంతేనాయనా,
ఆ,
ఆల్రెడీ వాళ్ళు చెప్పిందట్టు నువ్వు ఎక్కడున్నా క్యాములో నుంచే కదా కడతావు.
ఆ,
ఆ, ఇంకంతే, ఇంకా ఉండే కొద్దికి ఇంకా పెరుగుతుందే కానీ అంతే, రోజు రోజుకు పెరుగుతానే ఉంటుంది.
ఆ.
ఉమ్.
సరే సరే మేడం.
ఓకే, ఈ అదన్నా కట్టుకో ఈరోజు, లేకపోతే ఇంకా ఎక్కువ పెరుగుతుంది.
పదిహేను వందలు ఎగ్జామ్ ఫీజు కట్టాలంట మేడం.
సప్లిమెంటరీ ఏమన్నా ఉందేమో అండి అబ్బాయికి.
సప్లిమెంటరీ కాదు మేడం, అది రెండు రెండు రోజులకే రెండు వేల రూపాయల పెనాల్టీ చూపెడుతుంది. ఆ.
అది కట్టకపోతే అప్పుడు రెండు వేలు ఫైన్ ఫైన్ రేజ్ అయి ఉంటుంది సార్.
ఇప్పుడు రెండు వేలు కట్టాలి ఈరోజు.
అదే సార్, ఫైన్ పడి ఉంటుంది సార్ అబ్బాయికి.
ఈ రెండు వేల రూపాయల ఫైన్ ఎట్లా కడతారు మేడం? ఇంత ఫైనా?
సార్ అది ఫీజులు కట్టాల్సిందే సార్. ఎక్కడైనా లేట్ ఫీ అన్నది ఎక్కడైనా ఉంటుంది సార్.
ఏంది మేడం పదిహేను వందలు దానికి రెండు వేల రూపాయలు పెనాల్టీనా?
ఇన్ టైం కట్టకపోతే
ఆ.
వాళ్ళకి పెనాల్టీ అన్నది కూడా వాళ్ళకి మెసేజెస్ పెట్టాము, నోటిఫికేషన్స్ పంపించాము, అన్నీ వాళ్ళకి ముందు ఈ రోజు ఈ రోజు కట్టలేదు సార్.
వన్ ఐదో తారీఖు అంటే మేడం అది వచ్చింది, ఐదో తేదీ ఎంట వచ్చింది అది.
సార్ అది మేమేం చేయలేము సార్, అది ఖచ్చితంగా కట్టాలి. లేదంటే ఇప్పుడు పోతే సప్లీ మళ్ళీ రాసుకుంటారు అంతే.
ఇంత డబ్బులు ఎక్స్ట్రా వసూలు చేస్తే యూనివర్సిటీలు ఉన్నాయా?
ఉన్నాయి సార్, మీరు కావాలంటే చెక్ చేయండి సార్.
ఆ?
ఉన్నాయి సార్, ఎస్ఆర్ఎం ఉన్నాయి, చాలా యూనివర్సిటీస్.
ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక సోషల్ అవేర్నెస్గా తీసుకోవాలి, అందుకే నేను చెప్తున్నాను. Private schools, private colleges, private అన్నీ ప్రైవేట్ అయితే సాధారణ మానవునికి ఏది కూడా అందుబాటులోకి రాదు. సాధారణ మానవుని పీల్చుకొని తినడానికి, లాగడానికి మాత్రమే పెద్ద పెద్ద ప్రైవేట్ సంస్థలు వస్తున్నాయి. పేదవాడిని బాగుపడడానికి అయితే కాదు, వాళ్ళ నుంచి పీల్చుకోవడానికి మాత్రమే వస్తున్నాయని ఎంతమంది గుర్తిస్తారు? వీడియోని లైక్ చేయండి. మరి ఒక మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ ఇది ఒక సోషల్ అవేర్నెస్గా తీసుకోండి, అంతే తప్ప ఇది నా వేరే ఉద్దేశం ఏం లేదు. Thank you ma'am, thank you very much.